రాత్రి 11 కూడా ఆడోళ్ళు ఏమైనా బయటకు పోతారు సార్. రాత్రి 12 కూడా వస్తారు. కాదురా, ఉండింటా. నూరా బాబా ఇద్దామా.
అర్థానికి.
నేను మొన్న కూడా ఐఎండీలో కూడా రాసిన సార్ లెటర్. వెదర్ స్టేషన్ అనేది 5 కిలోమీటర్లలో ఒక గ్రామానికి 5 కిలోమీటర్ల సరౌండింగ్ ఉంటుంది ల్యాండ్. నువ్వు మండల హెడ్ క్వార్టర్లో సబ్ స్టేషన్లో పెట్టింటావు 20.
నా ఎనికి రానా.
ఈడ ఒక 6 ఎనుములు పెట్టుకున్నారు సార్.
లింగాల మండలంలో మొన్న వీచిన పెనుగాలులకు మరియు వడగండ్ల వానకు దాదాపు లింగాల గ్రామం కావచ్చు, గునకనపల్లి, రామట్లపల్లె గ్రామం కావచ్చు, పెద్ద కూడాల, చిన్న కూడాల గ్రామాలు, అదేవిధంగా కామసముద్రము, బోనాల గ్రామాలు, దాదాపు ఇన్ని గ్రామాల్లో 750 ఎకరాల అరటి పంట పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి. సరిగ్గా 3 వారాల క్రితమే తాతిరెడ్డిపల్లె, పార్నపల్లె, కోమన్నూతల తదితర వెలిదండ్ల తదితర గ్రామాల్లో కూడా 1420 ఎకరాలు, అంటే కేవలం 3 వారాల వ్యవధిలోనే ఒక్క లింగాల మండలంలో అరటి రైతులు దాదాపు ఈ పెనుగాలుల వలన కావచ్చు, లేకుంటే వడగండ్ల వాన వలన కావచ్చు, 2150 ఎకరాల పంట నష్టం వాటిల్లింది. సో ఇది ఒక్కొక్క ఎకరా సాగు చేయాలంటే కనీసం 1.5 to 2 lakhs ఖర్చు వస్తూ ఉంది. అంటే 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు ఎకరా సాగు ఖర్చు వస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో సాగు లెక్క ప్రకారం తీసుకున్నా కూడా రైతులకు 42 కోట్ల రూపాయల నష్టం కేవలం ఈ 3 వారాల్లో ఈ గాలుల వలన, వడగండ్ల వాన వలన ఏర్పడిన పరిస్థితి. మరి ఇంత భారీ నష్టం నుంచి రైతును ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆదుకోమని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం.